Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఫ్యూచర్ సిటీలో ఒక 200 గజాల East Facing Plot అయితే చూద్దామని వచ్చేసాము. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు లో బడ్జెట్ ప్లాట్లు అయితే మీ ముందుకు వస్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఏదైతే ఒకటి మ్యాన్ హోల్ కనపడుతుందో ఇదే అనమాట ప్లాటు. ఇక్కడ స్టోన్ కూడా కనబడుతుంది చూడండి. ఇది 40 64 సైజులో East Facing Plot. మొత్తము 284 గజాల ప్లాట్ అనమాట. ఇది డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో 33 ఫీట్ రోడ్డుకి మొత్తం అంతా కూడా మ్యాన్ హోల్ డ్రైనేజీలు కూడా కట్టున్నారనమాట. దీంట్లో డ్రైనేజ్ లైన్ కూడా ఉంది, పవర్ కూడా దగ్గరలో ఉంది. అలానే మంచిగా ప్లాట్స్ కూడా 33 ఫీట్ రోడ్డుకి అయితే ఉన్నాయి. సో ఇక్కడి నుంచి సరౌండింగ్ గమనించవచ్చు. మనకు ఇక్కడ విలేజ్ కూడా పక్కనే ఉంది. అందులోనూ పక్కన మహేశ్వర పిరమిడ్ ఏదైతే ఉందో దానికి జస్ట్ చాలా దగ్గర ఉంటాం మనం. ఇక్కడి నుంచి కడతాలు వచ్చేసి మనకు ఒక 4-5 కిలోమీటర్లు ఉంటుంది. సో అలానే మనకు వచ్చేసి అమెజాన్ డేటా సెంటర్ కానీ, స్కిల్ యూనివర్సిటీస్ కానీ, ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్ ఇవన్నీ కూడా జస్ట్ మనకు ఒక 10 మినిట్స్ డిస్టెన్స్లో అయితే ఉంటాయి. సో అలానే మనం ఇక్కడి నుంచి తుక్కుగూడ వెళ్ళాలన్నా ఓఆర్ఆర్, తర్వాత వచ్చేసి ఫ్యాబ్ సిటీ, తర్వాత ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వాలన్నా జస్ట్ మనకి ఇక్కడి నుంచి 30 కిలోమీటర్సే ఉంటుంది. సో మనకు ఏ విధంగా చూసుకున్నా కానీ ఫ్యూచర్ సిటీకి కలెక్ట్ చేసే ఒక 300 ఫీట్ రోడ్ ఏదైతే కడతాలకైతే వస్తుందో దానికి జస్ట్ మనం 1-1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటాము. సో ఈ స్టోన్ ఏదైతే మనం చూసామో ఈ ఎదురుగా కనబడుతున్నదే మొత్తం ప్లాట్ అనమాట. ఇది మంచిగా 284 గజాల ప్లాటు, 33 ఫీట్ రోడ్డుకి మంచి East Facing plot. Full details కోసం అయితే నాకు వెంటనే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.